హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళే కన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాము. అలాగే వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఊళ్ళో ఉన్న అతిపెద్ద కిరాణా దుకాణంలో పనిచేస్తున్నాను నేను. దుకాణకారుడు భార్య నేను మొత్తం దుకాణాన్ని నడుపుతాము. ఆవిడను నేను ఆంటీ అని పిలుస్తాను. ఆంటీ సామాన్యంగా మధ్యాహ్నం సమయంలో దుకాణానికి వస్తుంది. ఓనర్ ఒక రెండు గంటల పాటు భోజనం తర్వాత విశ్రాంతి తీసుకుంటాడు. ఒకరోజు అతను అర్జెంటు పని నిమిత్తం పక్క ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. రాత్రికి అక్కడే ఉండిపోవాలని కూడా చెప్పాడు. నన్ను దుకాణం మూసేశాక వాళ్ళ ఇంట్లోనే పడుకోమని చెప్పి వెళ్ళాడు. రాత్రి దుకాణం కట్టేసి ఓనర్ ఇంటికి వెళ్ళాను. హాల్లో ఉన్న చాప వరుసలో పరుచుకొని పడుకున్నాను. ఆంటీ అటువైపుగా వచ్చి నేను తిన్నానో లేదో కనుక్కుంది. ఒక గ్లాసు మజ్జిగ ఇచ్చింది. లోపలికి తన గదిలోకి వెళ్ళిపోయి తన నన్ను కేకేసింది అక్కడికి రమ్మని. నేను ముందు ద్వారం తలుపు వేసేసి లోపలికి వెళ్ళాను. ఆంటీ మంచం పైన కూర్చొని ఉంది. నన్ను ఎదురుగా కుర్చీలో కూర్చోమంది. నేను మొహమాట పడుతుంటే పర్వాలేదు అని బలవంతం చేసింది. పిచ్చపాటి కబుర్లు మొదలు పెట్టింది. నేనేమి పనులు చేస్తానని ఆరా తీసింది. వాళ్ళ ఆయన ఏం చెప్పినా చేస్తారని జవాబు చెప్పడంతోటే గలగల నవ్వింది. ఆమె పళ్ళవరస ముత్యాల లాగా మెరుస్తున్నాయి. ఆమె నవ్వుతుంటే ఎత్తైన ఎదసంపద చాలా అందంగా ఉంది. ఆమె పనులే ఇంకేమైనా పనులు కూడా చేతనవుతాయా నీకు అని నన్ను కొంటెగా ప్రశ్నించింది. నేను చాలా బుద్ధిగా సమాధానం చెప్పాను, ఏ పనైనా చేయగలను అని. ఆమె ఇంకా పగలబడి నవ్వుతూ నేను చెప్పిన పని చేస్తావా అని అడిగింది. నాకు ఆమె నవ్వుతుంటే ఉక్రోషం తన్నుకొస్తుంది. ఒక పక్కన పొద్దుట్నుంచి దుకాణంలో అలసిపోయాను. పనితో నిద్ర ముంచుకొస్తుంది. నాకు ఆంటీ మాటల్లోని అర్థం నేను పసిగట్టలేకపోయాను. అందుకే మీ ఇద్దరు ఏమి చెప్పినా చేస్తానని విరాలుగా సమాధానం చెప్పాను. మీ ఇద్దరూ నాకు సమానమే ఆంటీ. మీకు ఏ పని కావాలన్నా చేసిపెడతాను. కానీ ఇప్పుడు నిద్ర వస్తుంది, పడుకుంటాను అని కుర్చీలో నుంచి లేవబోయాను. ఆమె తన కాలు చాచి నా కుర్చీ మీద వేసింది. ఇంకా చెప్పాలంటే నా రెండు తొడల మధ్య ఆంటీ కాలి వేళ్ళు ఉన్నాయి. నాకు చాలా కంగారు అనిపించింది. నువ్వు కూడా ఒక్కడివే ఇక్కడే పడుకో అంటూ గోముగా మూతి పెట్టింది. మెల్లమెల్లగా నాకు ఆమె అంతరార్థం ఏంటో తెలిసిపోతుంది. జరగబోయేది ఊహించుకోగానే నిద్ర పోయింది. ఉండండి ఆంటీ, నా చాప దిండు తెచ్చుకుంటాను అని మళ్ళీ కుర్చీలోంచి లేవబోయాను. ఓరి ఎర్రి సన్నాసి, నువ్వు ఎక్కడో కింద నేల మీద పడుకుంటే నాకు భయం తగ్గుతుందనుకున్నావా? ఆ కాటికి వరసలు తొంగుతున్నాయి. ఇప్పుడు నువ్వు నా పక్కనే పడుకో అని అన్నది. నాకు పూర్తిగా తెలిసిపోయింది ఆంటీ మనసులో మాట. కాలు జారుడు జాపడంతోటి ఆంటీ చీరలో నుంచి ఆమె అన్నీ నాకు కనిపిస్తున్నాయి. అప్పుడు గ్రహించాను ఆమె లోపల అది కూడా వేసుకోలేదు. దీని దుంపతెగ ఇలా ఉందేంటి? నాకేమో ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. తమ్ముడు లేచి ఉంటున్నాడు. ఆంటీ ఒక్కసారి నన్ను గట్టిగా పట్టుకుంది. నేను ఇంకా ఆలస్యం చేయకుండా నా చొక్కా తీసేసి ఆంటీ పక్కనే మంచం మీద చేరిపోయాను. అలా ఇద్దరము ఆ రకంగా కలిసిపోయాము. ఆ రాత్రి నుంచి అవకాశం వచ్చినప్పుడల్లా ఆంటీ పప్పని అరగదీస్తున్నాను నేను. ఓనర్ దుకాణంలో ఉన్నప్పుడు ఏదో ఒక పని మీద నన్ను ఇంటికి పంపించబోతుంటే ఆంటీ ఒక పావుగంటలో తన కుతి తీర్చుకునేది. నాతోటి హాయిగా సాగిపోతుంది మా కలయిక ఈనాటికి చాలా బాగుంది. ఇది ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.